స్వీట్స్ ఈ పేరు వినంగానే చాలామంది నోట్లో నీళ్ళు ఊరుతాయి, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట స్వీట్స్. మరి స్వీట్స్ స్వీట్ షాప్కి పోయే పని లేకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగితే ఆ మజానే వేరు. దాంతోపాటే ఇంకొంచెం టైం సేవింగ్తో చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా మజాగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా హాయ్ హలో నమస్తే, నేను మీ రితేష్, మీరు చూస్తున్నారు ఆర్కేస్ కిచడి. ఈరోజు మన ఈ వీడియోలో simple and easy sweet Christmas special and new year special ఏ విధంగా మనం ప్రిపేర్ చేస్తామో నేను మీకు చూపెట్టబోతున్నాను. సింపుల్ స్వీటు ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనము ఒక చిన్న బౌల్ అనేది తీసుకుందాము. అందులో చిన్న చిన్నగా మనం క్రష్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకున్నాము. కాజు కానీ బాదం కానీ కిస్మిస్ కానీ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు చక్కెర లేని కోవా ఒక వన్ స్పూను, దాంతోపాటే షుగర్ పౌడర్ చక్కెర పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ ఇందులో యాడ్ చేసుకొని మీకు ఒకవేళ నచ్చితే కనుక ఫుడ్ కలర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన కలర్. నేనైతే రెడ్ కలర్ ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఆరెంజ్ కానీ గ్రీన్ కానీ మీకు నచ్చిన కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే వద్దనుకుంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత అవన్నీ ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని జస్ట్ ఒక వన్ టూ లేదా మూడు నాలుగు డ్రాప్స్ మనం పాలని కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఎందుకంటే కొంచెం కలర్ అనేది మనం యాడ్ చేసుకున్నాం కాబట్టి చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు సపరేట్ ఒక ప్యాన్ తీసుకోండి. ఆ ప్యాన్లో మనం చక్కెర పాకం అనేది వేసుకుంటాము. దానికోసము ఒక హాఫ్ కప్పు షుగర్ ఇందులో యాడ్ చేస్తున్నాను. షుగర్కి సరిపోయేంత వాటర్ కూడా మనం పాకం ప్రిపేర్ చేసుకోవడానికి యాడ్ చేసుకొని ఇప్పుడు అదంతా కూడా దగ్గరకు అయ్యే విధంగా మనం పాకంని బాగా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. లాస్ట్లో దించుకునేటప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు అది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక సపరేట్ బౌల్ తీసుకోండి. ఆ సపరేట్ బౌల్లో హాఫ్ కప్పు కోవా, దాంతోపాటు ఒక రెండు నుంచి మూడు స్పూన్ల మైదా, ఒక స్పూను లేదా వన్ అండ్ హాఫ్ స్పూను నెయ్యి, చిటికెడు వంట సోడా కూడా ఇందులో యాడ్ చేసుకొని మంచిగా ఇప్పుడు అదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు కానీ వాటర్ కానీ ఏమీ అవసరం లేదు, అదే ఇందులో స్పెషాలిటీ అనమాట. ఆ కోవాతోనే మనకి చాలా మంచి ఫ్లేవర్తో పాటు చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇప్పుడు సపరేట్ ఒక ప్లేట్ తీసుకోండి. ఇప్పుడంతా మనం దానికి స్టఫింగ్ అనేది కొంచెం లోపల పెట్టాల్సి ఉంటుంది కాబట్టి ఈ విధంగా నిమ్మకాయ సైజ్ అంతా మనం చిన్న బాల్ అనేది తీసుకుందాము. ఇప్పుడు అందులో మధ్యలో ఇట్లా లైట్గా హోల్ అనేది మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత ముందే మనం ఏదైతే స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకున్నామో బాదం కాజు అదంతా కూడా ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని మొత్తం అదంతా కూడా ఎడ్జెస్ మొత్తం క్లోజ్ చేసుకొని మళ్ళీ ఒకసారి హ్యాండ్తోని మంచిగా ఈ విధంగా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇప్పుడు మీరు చూడొచ్చు ఈ విధంగా మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగానే మిగతా అన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకుందాము. తర్వాత సపరేట్ ఒక కడాయి తీసుకోండి. ఆ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా పీసెస్ మనం ఇందులో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా బాగా దీన్ని టూ సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి మంచిగా లో ఫ్లేమ్లో మాత్రమే.
ఆ పిండి అంతా కూడా మంచిగా ఉడికే విధంగా మనకి లో ఫ్లేమ్లో టూ సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే పాకం మనం ప్రిపేర్ చేసుకున్నామో ఇవన్నీ కూడా వెంటనే అందులో వేసుకొని ఒక twenty to thirty minutes half an hour వరకు మ్యాక్సిమం మనం అట్లానే పెట్టి సర్వ్ చేసుకుంటే చాలా మంచి అండ్ చాలా టేస్టీగా ఉండే simple home made sweet ready అయిపోయింది.